Cinema theatres ఉరుకుల పరుగుల జీవితంలో ప్రజలకి కాసేపు ఆహ్లాదపరిచే మాధ్యమం ఏదైనా ఉంది అంటే క్రీడలతో పాటు సినిమాలు అని చెప్పొచ్చు. రెండున్నర గంటల పాటు హ్యాపీగా cinema థియేటర్కి వెళ్లి సెవెంటీ ఎంఎం స్క్రీన్ పైన డిటిఎస్ సౌండ్తో చల్లగా ఏసీలో మనకు నచ్చిన cinema చూస్తే ఆ ఆనందమే వేరు. కాసేపు ఆలోచనలను పక్కన పెట్టి చాలా రిలీఫ్ అవుతాం. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు సినిమాని థియేటర్లో చూడటం ఇష్టపడతారు. ఈ నేపథ్యంలో కరోనా సమయంలో థియేటర్లు మూతపడటంతో cinema మాధ్యమం అనేది ఓటీటీలోకి వచ్చేసింది. కరోనా ఎఫెక్ట్తో ఇక థియేటర్ల పని అయిపోయిందని, సినిమాలని థియేటర్లలో ఎవరూ చూడరని నిర్మాతలని భయపెట్టేశారు. కానీ ఎన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చినా ఒక మంచి cinema వస్తే జనం జాతరలా cinema థియేటర్లకి ఎగబడతారని తర్వాత విడుదలైన సినిమాల ద్వారా నిరూపించారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఈ ఏడాది వేసవి కాలంలో cinema థియేటర్లకి జనం రాకపోవడంతో థియేటర్ యాజమాన్యాలు నష్టాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా జిల్లా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సింగిల్ స్క్రీన్ థియేటర్లు ప్రేక్షకులు లేక ఖాళీగా కనిపిస్తున్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. ఈ ఏడాది సంక్రాంతి తర్వాత పెద్ద సినిమాలు రిలీజ్ అయిన దాఖలాలు పెద్దగా లేవు. అంతేకాదు, సమ్మర్ స్పెషల్ సినిమాలు ఏప్రిల్ మే నెలలో విడుదల కావాల్సిన ప్రభాస్ కల్కి, పూరి జగన్నాథ్ ఇస్మార్ట్ శంకర్, అల్లు అర్జున్ పుష్ప టూ జూన్ జూలై ఆగస్టు నెలలకి పోస్ట్ పోన్ చేశారు. అదీకాక క్రికెట్ ఐపీఎల్ ఎఫెక్ట్, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రభావం, విపరీతమైన ఎండల తాకిడి వల్ల జనం థియేటర్లకి రావడానికి పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. మధ్యస్థాయి చిన్న సినిమాలు విడుదలైనా వాటికి కూడా టికెట్స్ ఎక్కువగా ఉండడంతో ఇంట్రెస్ట్ చూపించకపోగా ఎలాగైనా రెండు వారాల్లో ఓటీటీలోకి వస్తుంది కదా అని ఫోన్ టీవీల్లోనే చూసేస్తున్నారు. ఇలా పలు రకాల కారణాలతో థియేటర్ మెయింటెనెన్స్ ఖర్చులు భరించలేక థియేటర్ యాజమాన్యాలు పెద్ద సినిమాలు వచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూసివేయాలని తెలంగాణ థియేటర్స్ అసోసియేషన్ నిర్ణయించింది. ఆ తర్వాత ఐపీఎల్ అయిపోతుంది, ఎలక్షన్ హడావుడి కూడా ముగిసిపోతుంది, వరుసగా పెద్ద హీరోల సినిమాలు కూడా విడుదలవుతాయని ఈ నిర్ణయానికి వచ్చారు థియేటర్ యాజమాన్యాలు.